Hi, welcome back to my channel. ఈరోజు వచ్చేసి చాలా స్పెషల్ స్వీటు సగ్గుబియ్యం హల్వా అనమాట. సగ్గుబియ్యం పాయసం, సగ్గుబియ్యం సేమియా పాయసం ఇట్లా చేసుకుంటాం, కానీ సగ్గుబియ్యంతో ఇంకా వెరైటీస్ చేయొచ్చు అని చూస్తే నాకు ఇలా సగ్గుబియ్యం హల్వా చేయొచ్చు అని తెలిసిందనమాట. అందుకే నేను సగ్గుబియ్యం హల్వా అయితే చేస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే సగ్గుబియ్యంని నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. కడుక్కొని పెట్టుకున్న తర్వాత ఇలా నానబెట్టుకోవాలన్నమాట. ఇది వెంటనే నానిపోతుంది, బట్ ఒక వన్ అవర్ అయితే నానబెట్టుకోండి. ఒక వన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత అలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, అది పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఫస్ట్ కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి, నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యే. ఆ నెయ్యిలో మనకి డ్రై ఫ్రూట్స్, ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే అన్ని డ్రై ఫ్రూట్స్ అనమాట. మీకు ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు అందులో వేయించి పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి టేస్ట్కి అనమాట. హల్వా అనగానే మనకు గుర్తొచ్చేది డ్రై ఫ్రూట్సే కదా. డ్రై ఫ్రూట్స్ లేకపోతే హల్వా ఎక్కడిది? అందుకే ఆ డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకోవాలి. ఆ తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్కి లైట్గా కొన్ని వాటర్ సరిపోతుంది అనమాట. రెగ్యులర్ చక్కెర పాకం అంతే. చక్కెరతో చేసుకోవచ్చు, లేదంటే బెల్లంతో చేసుకోవచ్చు. నాకు తెలిసి చక్కెర కంటే బెల్లం హెల్దీ కాబట్టి మీరు వీలైతే బెల్లంతో చేసుకోండి. ఒకవేళ పిల్లలకు కూడా పెడుతున్నామంటే బెల్లంతో పెడితే బెటర్ అనమాట. బెల్లమే మంచిది, షుగర్ మంచిది కాదు కాబట్టి వీలైతే బెల్లమే వాడాలి పిల్లలకైతే. ఆ తర్వాత నేను కొంచెం ఇలాచి పొడి అయితే వేసుకున్నా. యాలకులు యాలకులు స్మెల్కి అనమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది యాలకులతో. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్ ఐటమ్స్లో అయినా నాకు తెలిసి వీలైనంత వరకు మనం ఇలాచి అయితే వేసుకుంటాం కదా. ఆ తర్వాత షుగర్ సిరప్ మరుగుతున్నప్పుడు దీంట్లో సగ్గుబియ్యం పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలపాలి. అది పేస్ట్ కదా, షుగర్ సిరప్లో వెంటనే కలవదు, బాగా కలుపుకోవాలి. చాలాసేపు కలుపుకున్న తర్వాత అది చిక్కబడ్డం స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి ఎలా అయిపోయింది ఆ పేస్ట్ అంతా. దీంట్లో కావాలనుకుంటే మీరు ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏమీ యాడ్ చేయలేదు. ఎనీ ఫుడ్ కలర్, ఆరెంజ్ కానీ రెడ్ కానీ మీ ఇష్టం, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఫుడ్ కలర్స్ ఎందుకులే అని యాడ్ చేసుకోలేదు. ఇప్పుడే మంచి స్మెల్ వస్తుందన్నమాట. చాలా బాగుంది సగ్గుబియ్యం హల్వా అయితే. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలియకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేసుకొని చూడండి, చాలా బాగుందన్నమాట. చాలా టేస్ట్ కూడా ఉంది. బెల్లంతో కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. పిల్లలు డైరెక్ట్ సగ్గుబియ్యం అలా తినరు కాబట్టి మనం ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టొచ్చు అనమాట. ఇలా హల్వా లాగా చేస్తే చాలా బాగుందన్నమాట. పిల్లలు మాత్రం ఇష్టంగా తింటారని నేనైతే అనుకుంటున్నా. ఇలా బాగా దగ్గర పడేదాకా ఉడికించుకోవాలి. ఇంకా దగ్గర పడాలన్నమాట, ఉడికించుకోవాలి. అప్పుడు పేస్ట్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే కొంచెం గట్టి పడుతుంది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత దాంట్లో ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అనేవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రూట్స్ అనేవి నెయ్యిలో వేయించి పెట్టుకున్నాం కాబట్టి ఇవి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది అనమాట సగ్గుబియ్యం హల్వాకి. ఇప్పుడు ఏంటంటే దాంట్లో ఉన్న నెయ్యి అంతా ఇప్పుడు ఆ హల్వాకంతా బాగా పట్టేస్తుంది అనమాట. అందుకే ఈ డ్రై ఫ్రూట్స్ వేసి బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం హల్వా ఎంత సింపుల్గా చేసుకుంటున్నామో, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లోనే ఎప్పుడంటే అప్పుడు స్వీట్ తినాలనిపిస్తే మనం అయితే చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది అసలు. అసలు కొంచెం కూడా రిస్క్ అనిపించలేదు, చాలా ఈజీగా చేసేసిన నేనైతే. వాళ్ళకి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ఏదైనా స్పెషల్గా డిఫరెంట్గా చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. సగ్గుబియ్యం హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇందులో నిమ్మరసం వేసుకున్నా, ఎందుకంటే నిమ్మరసం వేసుకోవడం వల్ల ఇది గట్టిగా అవ్వకుండా ఉంటుందన్నమాట. నిమ్మరసం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చాలా బాగుంది టేస్ట్ అయితే, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. జెల్లీ లాగా ఉంది చూడ్డానికి అయితే, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉంది. నాకైతే బాగా నచ్చింది స్వీట్ అయితే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, చూడండి. బాయ్.